శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదు మే నెల పదహారున అంటే పుష్కరాలు మొదలైన రెండో రోజు మేము సరస్వతీ నది పుష్కరాలకు వెళ్ళాం. గ్రూప్గా వెళ్ళాం, రెండు బస్సుల్లో అరవై మంది ఉన్నాం. ఇది బద్రీనాథ్ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో మనకి సరస్వతీ నదికి సంబంధించిన పుష్కరాలు, అంటే అక్కడ స్నానాలు పూజలు చేసుకుంటాము. ఇదిగోండి బద్రీనాథ్ ఇటు బస్సుకి ముందర వైపు రెండు కిలోమీటర్లు ఉంటుంది. బస్సుకి ఇప్పుడు మనం వెనక వైపు వెళ్ళిపోతే సరస్వతీ నది పుష్కరాలకు వెళ్తాం. ఇదిగోండి ఇప్పుడు బ్లాక్ది కారు వెళ్తుంది కదా, ఇటు వెళ్తే కనుక మనకి సరస్వతీ నది వస్తుంది. సరస్వతీ నది పుట్టింది అక్కడ మానా అనే ఊర్లో, ఇండియాస్ ఫస్ట్ విలేజ్. ఒకప్పుడు చివరి విలేజ్ అనేవాళ్ళంట. ఇప్పుడు మన మోడీ వచ్చాక మొదటి గ్రామము, భారతదేశంలో మొదటి గ్రామం అని పేరు పెట్టారు అక్కడ, ఇండియాస్ ఫస్ట్ విలేజ్. ఆ ఊరి పేరు ఎంఏఎన్ఏ మానా. ఇప్పుడు కనిపిస్తుంది కదా మనకి ఎదురుగా కొండ, ఆ కొండకి ఎండలాగా కనిపిస్తుంది కదా, అది దాటితే అదంతా అవతలంతా చైనా ఉంటుంది. ఇప్పుడు చైనాకి మనకి చిన్న అక్కడి నుంచి మ్యాక్సిమం ఒక టెన్ కిలోమీటర్స్ కన్నా ఎక్కువ ఉండదంట అవతల ఈ కొండకి మనకి. అంటే ఈ ఈ బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ చైనా, అంతకన్నా లేదు, టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపే ఉంటుందని చెప్పారు. ఇప్పుడు మేమంతా బర బద్రీనాథ్లో పుష్కరాలు, సరస్వతీ నది పుష్కరాలకి స్నానానికి వెళ్తున్నాం అందరం. ఉదయం మేము సెవెన్ కల్లా బస్ దిగిపోయాము. మైనస్ టూ ఉంది ఆ రోజు, చాలా చల్లగా ఉంది, చల్లటి గాలి. అప్పుడు అప్పుడు అయితేనే అంత దూరంలో బస్సు ఉంది, లేదంటే ఇంకా దూరంలో ఇంకా రెండు మూడు కిలోమీటర్లు ఎక్కువ నడవాల్సి వస్తుందంట. ఇప్పుడు ఇట్లా ముందరికి నడిచి యూ షేప్లో ఆ సన్న దారి కనిపిస్తుంది కదా, అట్లనే అటువైపు వెళ్ళాము, చాలా దూరం ఉంది. ఇదిగోండి బ్లూ రేకుల షెడ్స్ అవి కనిపిస్తున్నాయి, అవన్నీ ఆర్మీ వాళ్ళవి. అటువైపు కొండల్లో అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ వీళ్ళవి, మన ఆర్మీ వాళ్ళవి. ఈ కాలువ ఇది కనిపించే కాలువ కూడా సరస్వతీ నది నుంచి ఒక పాయ. ఇక్కడైతే ఇప్పుడు మేమేం చేస్తున్నాము, ఇటు చుట్టూ తిరిగి వెళ్ళి యూ షేప్లో అటువైపు వెళ్తాము. కానీ ఈ ఆర్మీ వాళ్ళ కోసం ఇక్కడ చిన్న చిన్న బ్రిడ్జిలు ఉన్నాయి, అంటే ఇంత జనానికి పనికిరావు అవి, చాలా చిన్న బ్రిడ్జిలు. వాళ్ళ హౌసెస్ ఉన్నాయి అక్కడ, అటువైపు ఆఫీసర్స్ అయితేనే ఇటువైపు ఉన్నాయి, స్టాఫ్ అటువైపు ఉన్నాయి. ఇది చూడ్డానికి ఇట్లుంది కానీ ఈ కాలువల్లో మనకి ఇప్పుడు నడుస్తున్నాం కదా, ఈ రైలింగ్ దగ్గర నుంచి డౌన్కి ట్వంటీ ఫీట్ ఉంది. ఇది బోర్డ్స్ ఉన్నాయి అక్కడక్కడ, twenty two feet twenty three feet అని బోర్డు ఉంది మనకి. చూడ్డానికి పక్కనే ఉన్నట్టుంది కానీ అంతగా ఉంది. ఆ చల్లదనానికి చాలా చేతులంతా గడ్డలాగా అయిపోతున్నాయి, ఎవరికి అసలు వాయిస్ రావట్లే, సౌండ్ రావట్లేదు, అంత చల్లటి గాలి ఉంది.
ఇక్కడ ఏంటంటే మైనస్ టూ ఉంది. ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ అవుతుంది. సెవెన్ థర్టీకి మేము సెవెన్కి అట్లా దిగిపోయాం. దిగిపోయి పది పది నిమిషాలు అట్లా నుంచున్న అట్లా అట్లా ఇప్పుడు దగ్గర దగ్గర నడిచాం, ఒక కిలోమీటర్ వరకు నడిచాం. ఇప్పుడు వర్షం ఉన్నప్పుడు చల్లగానే ఉంటుంది, వర్షం లేకపోయినా చల్లగా ఉంటుంది, ఎండ కాసినా కూడా చల్లగా ఉంటుంది. కారణం ఏంటంటే ఎండ కాస్తే ఆ ఆ ఐసు కొండల్లో అంతా ఐసు గడ్డలు కదా, ఆ కరిగి మళ్ళీ మనకి చల్లి ఉంటుంది. ఏ విధంగా చూసినా చల్లగానే ఉంటుంది అక్కడ. నేను నడుస్తూ తీశాను ఈ వీడియో, గ్రూప్తో కలిసి నడవటం కదా, వీడియో మనం నుంచొని తీయడానికి వీలు లేకుండా ఉంది, అందుకని కొంచెం షేక్ అవుతుంది వీడియో. ఒక రెండు కిలోమీటర్ల రోడ్డు ఇలాగుంది, పర్వాలేదు పెద్దగానే అనిపిస్తుంది, టూ టూ వే లాగా ఉంది. ఇంకా అవతలకి వెళ్ళిపోయాక ఒక ఇంకో రెండు కిలోమీటర్లు మాత్రం మూడు అడుగుల దూరంలోనే తలకి కొండ తగులుతుంది, ఒక అడుగు పక్కకేస్తే కాలువలో పడిపోతాం, అట్లుంటుంది అక్కడ. మా గ్రూప్లో వాళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోయారు, అంటే స్పీడ్గా నడిచేవాళ్ళు, స్లోగా నడిచేవాళ్ళు, ఎవరికి వాళ్ళు ఎవరు ఎవరి బ్యాచ్ వాళ్ళకి అయిపోయింది. సరస్వతీ నదిలో నీళ్లు లైట్ గ్రీన్గా అనిపిస్తాయి. గంగా నది నీళ్లు వేరేగా ఉన్నాయి, యమునా నదిలో నీళ్లు వేరేగా ఉన్నాయి. సరస్వతీ నది నీళ్ళు అసలు పక్కన మనం చూడగానే పట్టుకోవచ్చు, ఆ కలర్ వేరేగా ఉన్నాయి అసలు వాటర్. మంచు కొండలు చాలా అందంగా ఉన్నాయి అసలు, ఎంత అందంగా, ఎంత చూసినా కొండలు, ఎన్ని రోజులు ప్రయాణం చేసినా ఇంకా కొండలు ఉంటానే ఉన్నాయి ఇక్కడ. అంత గ్రీను వాటరు, కాలువలు, ఆ పెద్ద పెద్ద చెట్లు, ఆ సౌండ్లు చూడదగిన ఏరియా అని చెప్పొచ్చు. కానీ ఆ వాతావరణానికి మాత్రం అందరూ ఏమనలేరు, చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇవి ఇట్లా వస్తున్నాయి కదా, మేమైతే అక్కడెక్కడో దిగి నడుస్తున్నాము. ఇవన్నీ గవర్నమెంట్ వెహికల్స్, పర్మిషన్ ఉన్న వెహికల్, మ్యాక్సిమం గవర్నమెంట్ వెహికల్స్ అయితేనే వస్తున్నాయి. ఈ వేరే వాళ్ళు ఏమి అలో చేయట్లేదు. ఆ గ్రీన్ బోర్డు ఉన్న వరకు కొందరు వచ్చినాయి, మాదైతే ఇంకొక కిలోమీటర్ అవతలే ఉంది. పర్మిషన్ ఏదో లెటర్ ఉంటే అక్కడ దాకా వస్తుందంట వాళ్ళకి. ఎయిట్ థర్టీ నైన్ లోపు చూడండి ఎట్లా ఉందో ఇదంతా, ఎంత బాగుందో మార్నింగ్. పుష్కరాలు కూడా మేము సెకండ్ డేనే వెళ్ళాం కదా, అంత పెద్ద ట్రాఫిక్ లేదు. ఒకటి ఒకటి ఈ శ్రీలంక ఇష్యూ వల్ల అందరూ బెదిరిపోయి ఉన్నారు, టికెట్స్ కూడా క్యాన్సిల్ చేసేసుకుని ఉన్నారు. రెండోది సెకండ్ డే మార్నింగ్ అవటం వల్ల ఇంత ట్రాఫిక్ లేదనిపించింది. ఆ మధ్యాహ్నానికి చాలా రష్ పెరిగిపోయింది అసలు. మార్నింగ్ టెన్ లోపు మేము పర్వాలేదు ఏముందని అనుకున్నాము, ఒక గంట గంటకి చాలా అసలు మేము ఒక ఫిఫ్టీ వెహికల్స్ ఉన్నప్పుడు మేము వెళ్ళాము, తిరిగి వచ్చేటప్పటికి త్రీ ఫోర్ హండ్రెడ్ వెహికల్స్ వచ్చేసినాయి. అంటే మధ్యాహ్నానికి అంత రష్ పెరిగిపోయింది.
ఇక్కడికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మనకి మఫ్లరు, సాక్స్లు అలాంటివి చాలా అవసరం. స్కార్ఫులు లాంటివి. ఏమంటే చాలా చల్లగా ఉంటుంది, నడవాలి. ఒకవేళ నడవకుండా ఉంటే ఇదిగోండి డోలీలు తీసుకెళ్తారు. ఈ ఇక్కడి నుంచి మనం ఇటు ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్కి వాళ్ళు త్రీ థౌజండ్ అడుగుతారు. ఒక టూ థౌజండ్ అట్లా ఇచ్చేసి ఎక్కేసేయచ్చు. కానీ దాంట్లో నుంచి వెళ్ళడం కూడా చాలా భయపడిపోతాం. ఏమంటే ఒక్క ఒక్క కాలు ఒక అడుగు గనక స్లిప్ అయిపోయిందంటే ఇంకా అడ్రస్ ఉండదు. ఇక్కడ ఏదో కొంత దూరం వరకే ఉంది రైలింగు, ముందరికెళ్ళాక ఫోన్ కూడా నేను భయపడి తీయలేదు. ఫోను ఎవరైనా తగిలారు అంటే ఇంకా డైరెక్ట్గా కాలంలోనే ఉంటుంది ఫోన్ అక్కడ. లేదు అంటే ఇక మనం సింగిల్గానో మన ఫ్యామిలీ వరకు వెళ్ళి ఉంటే ఎంత టైం అయినా పర్వాలేదు కాబట్టి అక్కడ ఒక మూల ఎక్కడన్నా నుంచొని తీయొచ్చు. ఆ ఏరియా చూడండి, అంచునే ఆ కాలువ అంచు వరకు నడుచుకుంటూ వెళ్ళడం కదా, చాలా భయంగా అనిపించింది. ఫోన్ తీయడానికి వీలు లేకుండా ఉంది ఆ ప్లే ఆ ప్లేస్. మాడికి తల అయితే వంచుకొని వెళ్ళటమే, తల కొండ కింద కొంచెం కొండ కొండలో నుంచి. మళ్ళీ ముళ్ళ చెట్లు, చిన్న చిన్న ముళ్ళ చెట్లు ఉన్నాయి. ఎంత నడిచినా నడిచినట్టే ఉంటుంది, కానీ దూరం తరగట్లేదు. ఆ చలికి అడుగులు పడట్లేదు ఎవరికి కూడా అసలు. మైనస్ టూ ఉంది మేము వెళ్ళిన రోజు. మధ్యాహ్నానికైతే ఇంకా పెరిగిపోయింది, త్రీకి వచ్చేసింది. ఉదయం కొంచెం ఎండగా అనిపించేసింది. ఇంకా త్రీ కల్లి అయితే త్రీకి టూ థర్టీకి ఇంక వర్షం స్టార్ట్ అయింది. అప్పుడు ఇంకా ఎక్కువ చలి ఉంది, అసలు ఉండలేకపోయాం. ఒక టైంలో అయితే ఎందుకు వచ్చాము అన్నంత భయపడిపోయాము అసలు. ఇదిగోండి ఇట్లా మనం నడుస్తుంటే ఈ కొండలు ఉన్నాయి కదా, ఈ ఇక్కడ వైట్గా కనిపించేదంతా మంచు, ఐసు గడ్డలు. ఈ ఐసు గడ్డలంతా కొంచెం ఎండగా తగలగానే కరుగుతాయి. అదంతా మళ్ళీ నీళ్లు సన్నగా వచ్చి కాలువల్లో కలుస్తాయి. ఎక్కడికక్కడ ఈ పిల్ల కాలువలు, ఈ ఐసు ఎండగాస్తేనే కా ఐసు గడ్డలు కరిగేసి కాలువలు, ఈ కాలువలన్నీ పెద్ద కాలువలు. అసలు నీరు ఎలా తయారవుతుంది అని అనడానికి మాత్రం బాగా మనకు అక్కడికి వెళ్తే అర్థమవుతుంది. కొండలంతా మంచు పట్టుంటాయి. ఎండగాసినా వాన పడినా ఎట్లున్నా సరే అది కరుగుతుంటుంది. ఆ నీళ్ళే మళ్ళీ కిందకు వస్తున్నాయి మనకి. ఇదిగోండి ఇప్పుడు మనం ఆ వే అంతా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి టఫ్ ఏరియా, ఇక ఇంకా ఇరుకైపోతుంది రోడ్డు అంతా కూడా చిన్నది. ఇదే మానా అనే విలేజ్, ఇండియాస్ ఫస్ట్ విలేజ్ ఇది. ఇక్కడ వీళ్ళందరూ చైనా వాళ్ళు. ఇక్కడ నుంచి చైనా టెన్ కిలోమీటర్స్ అని చెప్పాను కదా. ఈ వీళ్ళందరూ మన ఇండియా వాళ్ళైతే కాదు, ఎందుకంటే ఫేస్ కట్స్ తెలిసిపోతుంది కదా మనకి, అక్కడ వాళ్ళేనని అనిపించింది. మన వాళ్ళు వెళ్ళినా ఇంకా యువతలే ఉన్నారు కానీ అక్కడ లేరు. ఈ మానాలో మొత్తం చైనా వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఈ టీ స్టాల్స్, చిన్న చిన్న స్నాక్స్, బిస్కెట్స్, ఏమన్నా స్కార్ఫ్లు, మఫ్లర్స్ అవన్నీ ఉలెన్ తోటి వాళ్ళు హ్యాండ్మేడ్ చేసుకుంటూ సేల్ చేసుకుంటున్నారు. అయితే మనం మాట్లాడినా కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు ఆన్సర్ చేస్తారు. వాళ్ళకి తెలుగు కూడా అర్థమవుతుంది, ఎక్కువగా తెలుగు వాళ్ళే కదా. ఇప్పుడు ఈ వచ్చిన వాళ్ళల్లో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ తెలుగు వాళ్ళే కనిపించారు. అసలు తెలుగు రాదేమో అంత దూరం వెళ్ళామని లేదు. మన వాళ్ళు నాకు అర్థమైంది ఏమంటే ఈ ఫిఫ్టీన్ డేస్లో ఎక్కడికి వెళ్ళినా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ తెలుగు వాళ్ళే ఉన్నారు. కాకపోతే అక్కడ షాప్స్లో షాపులు ఆ లోకల్ ఏరియాల్లో తెలుగు రాదు, కానీ ఈ జర్నీ ఈ వీళ్ళ ఈ టూరిస్టులు మాత్రం ఎక్కువ మంది వీళ్ళే. ఇదిగోండి ఇంత చిన్న దారిలో నుంచి వెళ్తున్నాము. ఇవన్నీ కొనడానికి కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఇవి స్వెటర్ అనుకోండి మామూలుగా మనకి ఇక్కడ సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ దొరుకుతుంది, అది అక్కడ త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి కూడా దొరుకుతుంది. స్కార్ఫ్, మఫ్లరు, సాక్స్లు అన్నీ మంచి మంచి షాల్స్ ట్వెల్వ్ హండ్రెడ్, అది ఇక్కడ మనకి టూ త్రీ థౌజండ్ కూడా అవుతుంది. చాలా బాగుంది అవన్నీ హ్యాండ్మేడ్ కూడా వాళ్ళవి. ఇవన్నీ వాళ్ళు ఓన్గా ఆ మెటీరియల్ తీసుకొని అక్కడ కూర్చొని ఎంత చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇవన్నీ వాళ్ళు రెడీ చేసుకుంటూ సేల్ చేస్తున్నారు. ఇదిగోండి ఇందాక చెప్పాను కదా, ఐసు కరిగి కాలువ ఇట్లా వస్తూ ఉంటాయి ఎక్కడికక్కడ ప్రతి చోట. ఇంత హిమాలయాల కొండలన్నీ అలాగేనా నాకు అర్థమైంది. ఇదిగోండి రోడ్డు ఇందాక పెద్దగా ఉంది, ఊర్లోకి వచ్చేసాక చిన్నగా అయిపోయింది. ఇక ఇదంతా ఫోర్ ఫీట్, ఇంకా కొంచెం దూరం పోతే అసలు టూ ఫీటే అయిపోద్ది. ఇక ఇదంతా ఇక కొండ కొండకి దగ్గరకు వచ్చేసాం కదా, ఎత్తు ఎక్కుతున్నాం మనం. మానా అనే విలేజ్, ఎక్కువ ఏం హౌసెస్ లేవు, చాలా తక్కువ ఉన్నాయి అక్కడ. మరి ఏమీ నాకు తెలిసి అసలు ఒక ఆయిల్ ప్యాకెట్ కావాలన్నా ఒక మెడికి మెడిసిన్కి సంబంధించింది ఆ ఊర్లల్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటో మరి మనకైతే తెలీదు. టఫ్ జాబ్ అసలు, అక్కడ దగ్గరలో ఏమీ లేవు ఇంకంతే. ఒక కూల్ డ్రింక్స్, ఈ మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ఇలాంటివేవో దొరుకుతున్నాయి. ఇప్పుడు మనకు చూపిస్తున్నాను చూడండి, చంద్రసింగ్ బద్వాల్ అని ఇండియాలో ఫస్ట్ టీ తయారు చేసింది చంద్రసింగ్ బద్వాల్ అనే అతనంట. ఇక్కడ పెట్టాడు షాప్ అతను. ఇక్కడే మనం మొదటిసారి టీ తయారైన షాప్ అంటే ఇది. India's first she tea shop అని ఉంటుంది ఇక్కడ బోర్డు కూడా హిందీలోనే ఉంటుంది అది. అయితే ప్రజెంట్ ఆ షాప్లో ఓన్లీ టీ కాకుండా స్నాక్స్ కూడా పెట్టేసి సేల్ చేస్తున్నారు, బిస్కెట్స్, స్నాక్స్, సమోసాలు అవన్నీ. వాళ్ళకి ఇప్పుడు ఈ ఈ మన ఈ ఆరు నెలలే బిజినెస్ ఉంటుంది ఈ షాప్స్కి. ఈ ఆరు నెలల్లో కూడా పుష్కరాల వల్ల కొంచెం వేస్తున్నారు జనం, లేకుంటే అంత జనం కూడా ఏం ఉండరు అక్కడ. అంటే ఆ వెళ్ళడానికి వీలు లేని ఏరియా కదా అదంతా కూడా.
మనం రిటర్న్లో నది స్నానం అయిపోయాక నీళ్ళు పట్టుకొచ్చుకోవడానికి ఆ టిన్స్ అన్నీ ఇక్కడ అమ్ముతారు, కొనుక్కోవచ్చు. టెన్, ట్వంటీ, ఫిఫ్టీ అన్ని లీటర్స్ చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు ఉంటాయి. మనం బాటిల్ ఏం తీసుకెళ్లాల్సిన పని లేదు. అవసరమైతే ఇక్కడ అన్నీ తీసుకొని మనం నది నీళ్ళు, పుష్కరాల నీళ్ళు అని తెచ్చుకోవడానికి అట్లా అన్నీ దొరుకుతాయి. ఏ నది దగ్గరికి వెళ్ళినా ప్రతి నది స్నానానికి దగ్గర ఆ డబ్బాలన్నీ అమ్ముతున్నారు. India's first village. ఇదిగోండి ఇంకా చేరుకున్నాం. మధ్యాహ్నానికి చేరుకున్నాం. అంటే ఫైవ్ అవర్స్ పట్టింది మాకు. ఫైవ్ కిలోమీటర్స్ నడవడానికి ఫైవ్ అవర్స్ పట్టింది. అంటే నడవలేకపోయాం. చాలా చల్లదనం ఒకటి, అప్పు ఎక్కడం ఒకటి, ఇరుకుగుంది. మధ్య మధ్యలో పోలీసులు బాగా హెల్ప్ చేశారు. అంటే నడవలేకపోయాం. ఆ ట్రెక్కింగ్ అలా అంత కష్టంగా ఉంది. వాళ్ళు ప్రతి అడుగుకి వాళ్ళు పట్టుకొని నడిపించారు తాళ్ళు సహాయంతో అట్లా. అక్కడంతా వీడియో తీయడానికి లేదు, చాలా కష్టంగా ఉంది. ఎవ్వరూ తీయలేదు వీడియో చాలా వరకు. ఫోన్ పట్టుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు. నేనే పట్టుకుంటే అందరూ వద్దు వద్దని చెప్పేశారు. ఆ ఏరియాలో ఫోన్ పట్టుకోవడానికి వీల్లేనంత డేంజర్ ప్లేస్. ఒక్క మాట ఒక్క నేను ఎన్నోసార్లు కింద కళ్ళు చూశాను, ఒకరిద్దరు కళ్ళు తిరగటం చూశాను. నేను కూడా ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయి అనుకున్నాను. ఒకసారి చూడగానే బాగా కళ్ళు తిరిగినాయి. అంటే అసలు ఏమి ఇంకా భయపడిపోతాం అమ్మో అని అనగానే నన్ను కూడా పట్టుకున్నారు ఎవరో. అంత ఇటువైపు మనం నది ఇక్కడ వరకు వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ అంతా పెద్ద ఒక ముప్పై యాభై అడుగులు అంత లోయలు, అంటే కాలువ అంత లో దిగువగా ఉంటుంది. ఇటువైపు అంతా హండ్రెడ్ ఫీట్స్ కన్నా ఎక్కువ ఉన్న కొండ ఉంటుంది. ఆ మధ్యలో ఒక రెండు అడుగుల స్థలంలో జారుతున్న స్థలంలో మనం వెళ్తాం. పట్టుకోవడానికి కూడా ఏమీ ఉండదు ఇక మనకి. కొండ ఏం పట్టుకుంటాం, పట్టుకోవడానికి వీలు కాదు కదా. అడుగులు మట్టి మట్టి కదా, ఆ మట్టి కూడా గట్టిగా అనిపించదు. అది ఫోటో తీయడానికి వీల్లేదు. ఇంకా అంటే కొందరైతే తీయగలుగుతారు, అయితే నేను తీయలేకపోయాను అక్కడ. ఇది ఇంకా సరస్వతీ నది పుష్కర స్నానం ఇక్కడంతా చేసేది. ఇక్కడ ఇది అలకనందనేమో అటువైపు రైట్ సైడ్ నుంచి వస్తుంది, ఇటు లెఫ్ట్ నుంచి ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేటప్పటికి సరస్వతీ నది. ఈ రెండు కలిసి అలా ముందరికి వెళ్ళిపోతాయి, ఆ కొండకి అట్లాగా ముందరికి వెళ్ళిపోతాయి. చాలా చల్లగా ఉన్నాయి. ఒక మాదిరిగా వాళ్ళైతే అసలు ఆ చల్లదనంలో దిగలేకపోయారు. చాలామంది భయపడిపోయారు. నేను కూడా భయపడినాను, తల మీద చల్లుకున్నాను. నన్ను ఇద్దరు సరస్వతి అను లక్ష్మి గారని, సరస్వతి కాదు సావిత్రి అను లక్ష్మి గారని నా టీం నా టీం అదే మా బస్లో ఫ్రెండ్స్ వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు. అయితే అక్కడ బకెట్ టూ హండ్రెడ్ రూపీస్. చక్కగా పెద్ద పెద్ద అండాలతో కాచి వాళ్ళు సేల్ చేస్తున్నారు. అందరూ అవే తీసుకొని చేశారు. అంటే కొందరు చేశారు కానీ మన డీప్ ఫ్రిడ్జ్ కూడా తక్కువ కూలింగ్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ కూలింగ్ ఉంది ఆ వాటర్ కానీ ఆ ఏరియా కానీ.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పటికి చూడండి ఎంత అయిపోయిందో టైం, ఈవినింగ్ అయిపోయింది. చాలా కష్టం అయిపోయింది. చూడ్డానికి ఆరు కిలోమీటర్లే కానీ ఐదు గంటలు నాలుగు గంటలు పట్టింది నడవటం. ఇంకా ఇక్కడి నుంచి బద్రీ దగ్గరే, ఇంకా బద్రీ వచ్చి ఒక రెండు బస్సు ఆగిన దగ్గర నుంచి రెండు కిలోమీటర్లు ఉంది. ఇంకా ఇక్కడ మేము భోజనం చేసేటప్పటికి మూడున్నర నాలుగు అయిపోయింది. Thank you all.